నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి పట్టణ స్వర్ణకార వీధిలో జాలు ఎల్లమ్మ జ్యువెలరీ వర్క్ షాప్ లో షార్ట్ సర్క్యూట్ వల్ల దుకాణం దగ్ధమైంది. అందుకు జిల్లా అధ్యక్షులు కొండపర్తి బాలాచారి పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరియు జిల్లా స్వర్ణకార సంఘం కోశాధికారి గిరిధరాచారి మరియు పట్టణ అధ్యక్షులు దేవేంద్రచారి, ఐక్య సంఘం అధ్యక్షులు దేవరకొండ నరసింహాచారి, జిల్లా స్వర్ణకార సంఘం గౌరవ సలహాదారులు సొల్లెటి గోవర్ధనాచారి, ఈరోజు నరేష్ చారి మరియు జిల్లా కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రభుత్వం స్వర్ణకారుని ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలోని పట్టణ స్వర్ణకార సంఘంలో ఉన్నటువంటి జాలు ఎల్లమ్మ జ్యువెలరీ వర్క్స్ ఆదివారం రోజు దగ్ధం కావడము చాలా దురదృష్టకరం. అందుకు ఆయనకు ఉన్నటువంటి ఏదైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ దగ్ధమైనాయి. దానికి మా జిల్లా స్వర్ణకార సంఘం, పట్టణ స్వర్ణకార సంఘం నుంచి మేము మద్దతు తెలుపుతూ వారికి రక్షణగా ఉంటామని చెప్పి మేము వారికి తెలియజేయడం జరుగుతుంది. దానికి మన ఐక్య సంఘం అధ్యక్షులు, అదేవిధంగా దొరకు నరసింహాచారి గారు, పట్టణ సంఘం అధ్యక్షులు ఇట్కాల దేవేంద్ర గారు, మా మిత్రులందరూ, జిల్లా కార్యవర్గ సభ్యులందరూ దీనికి ముఖ్యమైన ఏక ఏకమై వారికి ఆదుకోవడానికి మేము ముందుకొచ్చాం. ఎంత ఆదుకున్నా కూడా సరిపోదు. ఈ ప్రభుత్వం వెంటనే వాళ్లకు ఆర్థిక సాయం అందించాలని చెప్పి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు చాలా ఆదర్శ ప్రియులు, ఆపద బాంధవుడు. ఆయన మాకు సహాయం చేస్తారని చెప్పి మేము ఎదురు చూస్తున్నాము. వారిని తక్షణమే కలుస్తాం. వారు మాకు ఈ అబ్బాయికి ఆత్మధైర్యం నింపి వారికి ఆర్థిక ఆర్థిక సాయం అందించాలని చెప్పి నేను జిల్లా స్వర్ణకార సంఘం నుంచి మేము వేడుకుంటున్నాం సార్. మీరు ఎప్పుడైనా సరే మీరు రేపు మేము కలుస్తాం సార్. మీరు తక్షణమే మరి వారిని వారి షాప్ని పరామర్శించి వాళ్ళకి మనోధైర్యం కల్పించి వారికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మేము ఎల్లవేళలా ఎప్పుడైనా సరే మన జిల్లా స్వర్ణకార సంఘం, అదేవిధంగా అన్ని మండలాలలో ఎవరు అధైర్యపడొద్దు. వారికి రేపు పొద్దున షాపు వాళ్ళ పునర్నిర్మాణం చేయడానికి మేము ఎన్ని రోజులైనా మేము కంకణం కట్టుకొని వారికి నేను నిర్మాణం చేసేంత వరకు నేను నేను వీలు ఎంత ఉన్నా ఎప్పుడైనా సరే వారికి షాపు నిర్మి నిర్మించి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను మా జిల్లా స్వర్ణకార సంఘం నుంచి తెలియజేస్తున్నాను. జై స్వర్ణకార.
ఇది మాట్లాడు.